M NEWS కి స్వాగతం. మందపల్లి మందేశ్వర స్వామి సన్నిధిలో M NEWS రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ ఆవిష్కరణ. దశాబ్ద కాలంగా డిజిటల్ మీడియా రంగంలో సంచలనం సృష్టిస్తున్న M NEWS ప్రస్థానంలో మరో మైలురాయి. కొత్తపేట నియోజకవర్గం మందపల్లిలోని ప్రసిద్ధ శ్రీ మందేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో M NEWS రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలెండర్ ప్రముఖులు ఘనంగా ఆవిష్కరించారు. ఆలయ మాజీ చైర్మన్ చింతం కృష్ణమోహన్ మరియు దేవాదాయ శాఖ ఈవో దారపురెడ్డి సురేష్ బాబు సంయుక్తంగా ఈ క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ M NEWS నిష్పక్షపాతంగా, వేగంగా వార్తలను అందిస్తూ ప్రజల మన్ననలు పొందుతోందని ప్రశంసించారు. రాబోయే రోజుల్లో సామాజిక బాధ్యతతో మరిన్ని ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని ఆకాంక్షించారు. నిత్యం ప్రజలకు భరోసా కల్పిస్తూ నూతన ఒరవడితో వార్తా ప్రసారాలు చేస్తున్న M NEWS యాజమాన్యాన్ని, సిబ్బందిని వారు ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు, M NEWS ప్రతినిధులు మరియు భక్తులు పాల్గొన్నారు.
M NEWS వారు పది సంవత్సరాల నుంచి మా గ్రామము, మా దేవాలయానికి కూడా వచ్చి వారితోటి మాకుండే సత్సంబంధాలు ఎలాంటి ఈరోజు మా చేత ఈ కొత్త సంవత్సరం క్యాలెండరీ ప్రారంభోత్సవం మా చేతుల మీద, మా ఈవో గారు సురేష్ గారి చేతుల మీద ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. మా దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్లు, ఆచార్యులు అందరి సమక్షంలో కూడా జరిపించడం మాకందరికి కూడా చాలా సంతోషంగా, మీకు కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. న్యూస్ ప్రేక్షకులకి, అభిమానులకి, వారికి మా అందరి యొక్క అభినందనలు మీకు తెలియజేస్తూ, ఈరోజు మా గ్రామంలో శ్రీ మందేశ్వర శనేశ్వర స్వామి దేవాలయానికి వచ్చి దేవస్థానం ఈవో గారు సురేష్ బాబు గారు, వారి సిబ్బంది, ట్రస్ట్ బోర్డు మెంబర్లు సమక్షంలో ఈవేళ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి మీరు మా మందపల్లి గ్రామానికి వచ్చినందుకు చాలా సంతోషం వెల్లబుస్తూ, గత ఎనభై ఒకటి ఇంచుమించుగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి కూడా ఈ గ్రామం చాలా ఈ భక్తులు రావడానికి, రైతులకి యొక్క సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడుతున్న ఈ కుగ్రామంలో ఆ రోజుల్లో బ్రహ్మాండమైన వంతెన నిర్మాణం నేను సర్పంచ్గా ఉన్నప్పుడు జరగటం, అదే సందర్భంలో ఒక చక్కటి ఇసుక ర్యాంపు తీసుకొచ్చి గ్రామానికి అభివృద్ధి చేయటము, దేవాలయానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం చక్కని ఈ మధ్యకాలంలో కూడా మన ఎంపీ ఎమ్మెల్యే గారు సన్ వారి యొక్క సహకారంతో చక్కటి వంతెన దగ్గర నుంచి గ్రామంలో వరకు కూడా రోడ్డు వేయడం, బ్రహ్మాండమైన రాజగోపురం నిర్మించుకోవటం, మూడు కోట్ల రూపాయలు మళ్ళీ ఈ మధ్య నిధులిచ్చి దీన్ని డెవలప్మెంట్ చేయటం, మా శాసనసభ్యులు సత్యానందరావు గారి ఆధ్వర్యంలో మా దేవాలయానికి ఆయన రెండు మూడు సార్లు ఎమ్మెల్యే అయినా సరే గుడి దగ్గర రాకపోయినా సరే ఈసారి ఆయనలో వచ్చిన మార్పు ఏంటంటే మా దేవాలయాన్ని అభివృద్ధి చేయాలి అనే కంకణం కట్టుకుని మంచి ఈవో గారిని కష్టపడి పనిచేసి ఈయన వచ్చిన తర్వాత ఎన్ని రకాలంటే మాకు బాత్రూములు కట్టించారు. తర్వాత ఏమో అన్నదానం అభివృద్ధి చేశారు. ఇవో గారు ఇంకా చాలా రంగులు, పెయింట్లు, కలర్స్, ఈ వంతెన కాడ బోర్డులు కూడా సరైనవి లేకపోతే బోర్డులు పెట్టించి చేశారు. భక్తుల యొక్క సౌకర్యార్థం రావటం కోసం గతంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నేను సర్పంచ్ అయినప్పుడు చూసినప్పుడు ఇప్పటికీ గ్రామం ఎంత అభివృద్ధి అయిందంటే చాలామంది భక్తులు, యాత్రికులు చాలామంది రావటంతో మాకు కూడా దినదినాభివృద్ధి చెంది మా గ్రామం కూడా దేశ ప్రఖ్యాతిగాంచిన ఈ దేవాలయం అభివృద్ధిలోకి రావడానికి కూడా మార్గం చూపిస్తున్నారు. ఇక్కడ ఉన్న స్టాఫ్, అర్చకులు, దేవస్థానం బోర్డు మెంబర్లు అందరూ కూడా చాలా చక్కగా చెప్తున్నారు. నేను ఇందాక మీ అందరి సమక్షంలో చెప్పాను, మా టెంపుల్కి రావటం వల్ల ఒకటి రెండు సార్లు తప్పిన వాళ్ళు కూడా మళ్ళీ మేము మీ గుడికి వచ్చిన సందర్భంలో మా పిల్లలు అభివృద్ధిలోకి వచ్చి మళ్ళీ సీఏ పాస్ అవడం అనే మాట నేను ఈ రోజు వినడం వల్ల ఈ ముక్కోటి ఏకాదశి రోజు నాకు చాలా హ్యాపీ అయింది. మీకు అందరికీ కూడా ఈ సంవత్సరం కొత్త సంవత్సరం ఇరవై ఆరు అందరికీ కూడా శుభం జరుగుతుంది. మీ ఛానల్ ఇంకా అభివృద్ధిలోకి వచ్చి మీ ఇంకా మా అందరి మన్ననలు పొందాలని, ఇంకా మీ యొక్క క్యాలెండరీ, పేపరు, న్యూస్ ద్వారా కూడా మా మా దేవాలయానికి, మా గ్రామానికి కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో మీరు కూడా తోడ్పడతారని సభ ముఖంగా తెలియజేస్తూ సెలవు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.